బావా, ఈ మాల్లో అన్ని ఐటమ్స్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ రా.
డ్రాయర్ల మీద కూడా ఇస్తారా?
నీకు ఇస్తారా?
సూరి
దీని డాడీ ఇది వచ్చిందట్రా.
బావా, అందరూ నిన్ను చూసి భయపడతారు, నువ్వేంట్రా తన్ను చూసి భయపడుతున్నావు?
ఏం చేస్తాంరా, పిలిచి మరీ పూసుకున్నాం. దీన్ని లైఫ్ ఎంజాయ్ చేయమంటే నన్ను ఎంజాయ్ చేస్తుంది.
ఎక్కడా?
అర్జెంట్గా ఎస్కేప్ అయిపోవాలి.
ఏంట్రా తప్పించుకుంటున్నా?
ఏం చేస్తున్నావు? బ్యాక్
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 ఫ్రంట్ చూడు.
ఏం చేస్తున్నావే?
అబ్బాయి వెయిట్ చేయకూడదు, అమ్మాయి లేట్ చేయకూడదు. దా. నా అంత కంఫర్ట్ నీకెవరిస్తారు చెప్పు?
ఏంటి ఇది?
ఇది ట్రయల్ రూమ్, ట్రయల్ ఇస్తావా? Suri Suri, but I love you.
యథవేషాలే మాకు. నీకు నీ లవ్ ఎంత ఇంపార్టెంటో నాకు నా లవ్ అంతే ఇంపార్టెంట్.
ఏ సూరిగా, మీ అబ్బాయిలంతా ఇంతేరా. నాలా సిన్సియర్ గా ప్రేమించే అమ్మాయిల్ని పట్టించుకోకుండా పొద్దున ఒకరితో మెసేజ్లు, మధ్యాహ్నం ఫేస్బుక్, రాత్రికి వాట్సాప్ లో చాటింగ్ చేసి ఫైనల్ గా నాన్న చెప్పాడని ఫారెన్ చెక్కేసే వాళ్ళు వెంటపడతారు. రే, నువ్వు బ్యాక్ బ్యాక్ అని తిరుగుతున్నావే, దాన్ని ఏ ఇసుక లారీ వచ్చి బ్యాక్ నుంచి గుద్దేస్తుంది. అప్పుడు నీకు నా ఫ్రంటే దిక్కు. ఆ.
మైండ్ హీట్ ఎక్కిపోతుంది.
నాకు తెలుసు అన్న, ఈ సాంబార్ బెండకాయ ప్లాన్లు ఫాలో అయితే ఇలాగే వద్దని నాకు ముందే తెలుసు. మన కాంబోలో ఎన్ని కేసులు డీల్ చేసాం, ఎంతమంది వేసేసాం, మన సక్సెస్ రేట్ ఏంటి? అయినా సూర్యగాడి ప్రేమలో పడిపోయి నువ్వు గజాలని విషయం మర్చిపోతున్నావు అన్నా. నువ్వు అను జేసీబీతో అడిలు తొక్కించేస్తా, దెబ్బకు లగెత్తుకుంటూ నీ కాళ్ళ దగ్గరకు వచ్చి సంతకం పడతాడు. ఏంటి
కరెక్టరా నువ్వు చెప్పేది?
అన్న చూసా మన లైన్లోకి ఎలాగొచ్చాడు.
కొబ్బరికాయ ఎంతమ్మా?
అన్న
హలో సూరి,
అన్న వాడి లైన్లోకి వెళ్ళాడు.
ఎక్కడ సూరి?
ఎక్కడే అన్న? ఇప్పుడే నాన్నతో బయటకు వచ్చా.
ఎవర్రా?
అదే నాన్న, నిన్న రోజు కాపాడాడే ఆ అన్న.
అవునా, అతను నీకెలా తెలుసురా?
నిన్ను కాపాడిన ఊరికే వదిలేస్తానా, తెలుసుకుని మరీ ఫ్రెండ్షిప్ చేశా.
ఇలా ఇవ్వు, thanks చెప్తా.
అన్న ఒక నిమిషం, నాన్న మాడతారంట.
చాలా thanks బాబు. ఆ రోజే చెప్దాం అనుకున్నాను, మీరు కనిపించలేదు. మీరు ఒకసారి ఫ్యామిలీతో మా ఇంటికి భోజనానికి రావాలి.
వస్తాం సార్. ఒకసారి సూరికి రా.
ఇస్తాను బాబు.
ఏంటన్నా, ఏంటి విషయం?
సూరి, దానం ప్లాన్ కూడా ఫెయిల్. ఆఫీసర్ గాడే కాదు, ఆడి ఫ్యామిలీ కూడా టెంప్ట్ అవ్వట్లేదు. నాకేం చేయాలో అర్థం కావట్లేదు.
వాళ్ళ టైం టౌన్ అంత మాత్రం నువ్వు టెన్షన్ పడకన్నా, దానం పోతే భేదం ఉందిగా.
అంటే
అన్నా, ఏ ఆఫీసర్కైనా మొగుడు లాంటి పై ఆఫీసర్ ఒకడు ఉంటాడు. నువ్వు వాడిని సెట్ చేస్తే వాడు వీడిని సెట్ చేస్తాడు. This is called భేదం. అర్థమైందిగా?
అర్థమైంది Suri.
Sambar plan part three.
ఈ నీడే ఇదే నాంతో తెగ మాట్లాడేస్తుంది. కాంపతీసి మన మీద కంప్లైంటా? నాన్న బయలుదేరదామా?
రే ఆగరా. అమ్మా, వీడు మా అబ్బాయి సూరి.
వీడు మీ అబ్బాయి సూర్యనా?
అదేంటమ్మా అలా అనేసావు?
సారీ అంకుల్, నేను ప్రేమించిన వాడి పేరు కూడా సూర్యనే, కానీ వాడు నన్ను ప్రేమించట్లేదు. అందుకే నాకు సూర్య అనే పేరంటే చిరాకు.
ఏరా సూరి, ఇలాంటి అమ్మాయిని ఏ విధమైనా కాదంటాడా?
తిట్టాలి అంకుల్ వాణ్ణి.
తిట్టాలా కొట్టాలా? రే, వాడికి ఏమైనా సైటా లేక మతికి పోయిందా?
బాగా తిట్టండి అంకుల్, ఇంకా తిట్టండి.
ఇలాంటి అమ్మాయిని కాదన్న వాడికే కాదు, వాడి ఫ్యామిలీ కూడా బ్యాడ్ లక్.
నాన్న, అతనికి పాపం ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా ఏంటో మనకెందుకు?
ఏంట్రా ప్రాబ్లం? ఈ అమ్మాయిని మిస్ అయితే వాడికి లైఫ్ అంతా ప్రాబ్లం.
అయిందా? మీ కచేరీ కూడా అయిపోయింది కదండి, ఇంకా బయలుదేరండి.
వస్తాను అంకుల్.
ఆ సూరిగాడి బ్యాడ్ లక్. ఈ అమ్మాయి ఏ ఇంటి కోడలవుతుందో గాని.
నాన్న, నీకు అసలు కామన్ సెన్స్ ఉందా?
ఏమైందిరా?
కనపడిన ప్రతి అమ్మాయిని ఏంటి కోడలవుద్దు కానీ అంటావు.
నేనెప్పుడన్నానురా?
మన గుళ్ళో కనపడిన అమ్మాయిని కూడా ఇదే అన్నావుగా.
అది కూడా ఈ అమ్మాయే కదరా.
ఏమన్నా
నేనేమన్నాను? అది కూడా ఈ అమ్మాయే అన్నాను.
నాన్న, నీకు అసలు పూర్తిగా టైం సెన్స్ లేదు.
ఏంట్రా
ఆఫీస్కి వెళ్ళాలా?
నువ్వు దింపుతానన్నావు కదరా.
నువ్వు స్కూల్ పిల్లడా ఏంటి రోజు దింపడానికి? నాకు బోల్డు పర్సనల్ పనులు ఉన్నాయి, బయలుదేరు.
వీడు వీడికే అర్థం కాడు.
బాను, నేను చెప్పేది విను.
ఎందుకురా వినాలి? బ్యాక్ బ్యాక్ అన్నావుగా, ఆ బ్యాక్ వెనకాలే తిరుగు. అయినా ఒక అమ్మాయి ఒక అబ్బాయి చేయి పట్టుకుని తిరుగుతున్నా, రాసుకు పూసుకున్నా వాడంటే అమ్మాయికి పిచ్చని అర్థం. ఆ పిచ్చి నీకు అర్థం కానప్పుడు మా నాన్న కళ్ళజోడు ఎందుకు తీసా? నీ కళ్ళజోడు నాకెందుకు పెట్టావు? నాకు కొత్త లైఫ్ ఎందుకు చూపించావు? ఎందుకురా నవ్వుతున్నా? పోరా పో, బ్యాకు బ్యాక్ అంటావుగా, దాన్ని వెతుకుపో. ఏమైంది?
ఒకసారి టెలరా, ఒకసారి టెలరా చెప్తాను. అటు తిరుగు. చాలు, Come back.
హలో గజా, ఇప్పుడే పని మొదలు పెట్టా. మన దెబ్బకి నారాయణమూర్తి ఒకటేంటి, రెండు చేతులతో సంతకం పెట్టేస్తాడు. ఇప్పుడు మనడికి ఎలా ఇస్తానో నా పర్ఫార్మెన్స్ వింటూ ఉండు. ఏం నారాయణమూర్తి, మిగతా జోన్లన్నీ మంచి స్పీడ్ లో ఉంటే నీ జోన్ లో పనులన్నీ ఆగిపోయాయని తెగ కంప్లైంట్లు వస్తున్నాయి. చాలా ఫైల్స్ పెండింగ్ లో పెట్టేశావంట. ప్రతిదానికి డబ్బులంటే వాళ్ళు మాత్రం ఎక్కడి నుంచి తెస్తారు చెప్పు చెప్పు. ఏ మీరు ఎక్కడికయ్యా, ఉండండి, ఇందులో రహస్యాలేమున్నాయి? ఏ మధు, మొన్న మధ్య పేపర్లు పడింది చూసావా? ఒక ఐపీఎస్ ఆఫీసర్ స్టేజ్ మీద నిజాయితీ గురించి స్పీచ్ ఇరగ్గొట్టేశాడంట. ఆ తర్వాత ఏసీబీ వాళ్ళు రేడ్ చేస్తే తెలిసింది వాడు సంపాదించిన నిజాయితీ ఎన్ని కోట్లు. ప్రతి ఓడు నిజాయితీ అనే పదాన్ని వ్యాపారంలో మార్చేశాడు. నిన్న అనట్లేదు మూర్తి, జనరల్ గా చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే పై ఆఫీసర్ని కదా, ఎక్కడ నొక్కాలో ఎక్కడ తొక్కాలో తెలిసిన.
ఒకసారి అందరూ బయటికి వెళ్తారా?
వెళ్ళండి అయ్యా వెళ్ళండి.
ఆ ఫోన్ కట్ చేస్తారా?
ఏ ఫోన్?
మీ ఫోనే. నేను చెప్పేది ఫోన్లో వాడు వింటే మీ పరువే పోతుంది.
మళ్ళీ చేస్తాను.
సారీ సార్, దారి తప్పిన ఐఏఎస్ల గురించి చెప్పారు, మరి నీతి తప్పని ఐఏఎస్ల గురించి మాట్లాడరేంటి సార్? చెన్నైలో డ్రైనేజ్ సిస్టమ్ బాలేదని, నాళాలు ఆక్రమించి బిల్డింగ్స్ కట్టేశారని, విపరీతమైన వర్షాలు వరదలు వస్తే చెన్నై సిటీ మునిగిపోతుందని హెచ్చరించిన ఒక ఐఏఎస్ ఆఫీసర్ని బలవంతంగా ట్రాన్స్ఫర్ చేయించారు. మొన్న వరదలకి చెన్నై ఏమైంది సార్? అదే ఆ ఆఫీసర్ని నిజాయితీగా పనిచేయనిచ్చుంటే ఇంత ఘోరం జరిగేదా? ఆ తప్ప ఎవరిది? నీతి లేని ఆ రాజకీయ నాయకుల్ది, మీలాంటి అవినీతి అధికారుల్ది. సార్, లంచం తీసుకుని ప్రభుత్వాధికారి తప్పు చేయడం అంటే ఉద్యోగంతో వ్యాపారం చేయడమే. అలా వ్యాపారం చేయడానికి మీకు సిగ్గులేదు? We should feel proud to be a public servant. మిమ్మల్ని పంపించిన వాడికి ఫోన్ చేయండి, నేను మాట్లాడతాను.
నారాయణమూర్తి గారు మాట్లాడతారంట.
సూరి, మనోడు దెబ్బకి లైన్లోకి వచ్చాడు. హలో,
మినిస్టర్ వస్తేనే సంతకం పెట్టను, నా పై ఆఫీసర్ వస్తే పెడతానని ఎలా అనుకున్నావు? నా సర్వీస్లో ఇలాంటి వాళ్ళని చాలా మందిని చూశాను. ఇక మీదట ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయకు.
సార్, మీ ఆటోగ్రాఫ్ కావాలి సార్.
హే, నాదెందుకు?
సినిమాలోని హీరోని చూస్తాం, ఫస్ట్ టైం ఒక గవర్నమెంట్ ఆఫీస్లో చూస్తున్నాను సార్. మీలాంటి వాళ్ళు మాకు ఇన్స్పిరేషన్. Please sir.
Super. ఆ ఆఫీసర్ ఎవడో గానీ లైట్ హౌస్లా స్టడీగా ఉన్నాడు. అంటే సామ దాన భేద ప్లాన్లు ఫెయిల్ అయినాయి అన్నమాట.
మాకు ముందే తెలుసు.
తలుపులు ముయిరని తలుపులు. ఎందుకంటే ఫ్యామిలీ డీటెయిల్స్ ఏంటి?
నాకు తెలీదు.
వాడికో కొడుకు కూతురు ఉన్నారు.
కొడుకు కూతురు, కొడుకు కూతురు, కొడుకు కూతురు. కొడుకు ఏం చేస్తుంటాడు రా?
నాకు తెలీదు.
బీటెక్ చదివి ఖాళీగా తిరుగుతున్నాడంట.
ఏంటి ప్రతోడు మనలా చదువుకుని బేవర్స్గా తిరుగుతున్నాడు అనమాట. ఎర్ర తలుపులు.
ఏంటి ప్రతిదీ నన్ను అడుగుతావు? నాకు తెలీదు.
ఇంకా లాభం లేదు, ఓ పని చేయాల్సిందే. ఆడి కొడుకుని కిడ్నాప్ చేసి ఎత్తుకొచ్చేయండి.
కానీ మనం చేసినట్టు వాడికి తెలియకూడదు. ఓ రెండు రోజులు సైలెంట్గా ఉంటే వాడికే అర్థమయ్యి వాడి కొడుకు కోసం సంతకం పెట్టడానికి వాడే మన దగ్గరికి వస్తాడు. ఈ ప్లాన్ హండ్రెడ్ పర్సెంట్ work out అయిపోద్ది. ఇది ఫిక్స్ ఫిక్స్. రే తలుపులు, అసలే మీరు తెంకర్నా కొడుకులు, ఒకరిని కిడ్నాప్ చెప్పి ఇంకోటి చేస్తారు. ఈ పని అన్నా సరిగ్గా తగలట్టండి.
సూర్యగాడు చెప్పింది కరెక్టేరా, వాడు చెప్పినట్టు చేయండి.